అందరికీ నమస్కారం అండి. నేను మీ యామా మురళీ గౌడ్. నేటితో కార్తీక మాసం ముగుస్తుంది. ఈ కార్తీక మాసం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గౌడ సంఘీయులందరినీ ఒక చోట చేర్చి ఆరోగ్యం మరియు ఆహ్లాదకరమైన వాతావరణంలో కార్తీక వన సమారాధనలు ఏర్పరిచినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు. ఈ యొక్క కార్యక్రమాలు, మీరు ఏర్పరిచిన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది నుంచి సుమారు ఇరవై వేల మంది వరకు కూడా కార్యక్రమాలు చేసినటువంటి పరిస్థితి. నిజంగా ఈ సందర్భంగా ఆ కమిటీ సభ్యులకి, కార్యవర్గ సభ్యులకి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పదమూడులో గౌడ గర్జన అనేది ఒకటి నిర్వహించడం జరిగింది. అప్పుడు ప్రాంతాలకు అతీతంగా దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల వరకు వచ్చారని చెప్పేసి మాకు తెలిసిన సమాచారం పెద్దల ద్వారా. అప్పుడు కార్యక్రమం ఎంత అద్భుతంగా జరిగిందంటే ఒక సామాజిక చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి సందర్భం. ఆ కార్యక్రమాన్ని ఎంతోమంది పెద్దలు ఒక చక్కటి రూపకల్పన చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించి దిగ్విజయం చేసి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నాడు మీరు మన జాతి ఐక్యతకు ప్రదర్శించేదానికి జాతినంతా ఒక చోట సమైక్యంగా చూపించిన మీరు నిజంగా అసలు ఎంత గొప్పవారు అంటే అది నాకు మాటల్లో కూడా చెప్పలేని విషయం. దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల మంది ఒకే ప్రాంతంలో చేరుకొని మన జనబలం ప్రదర్శించారు కాబట్టి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో మన సామాజిక వర్గానికి ఎన్ని సీట్లు దక్కాయో కూడా మనందరికీ తెలుసు. అయితే నేను ఇప్పుడు చెప్తున్న సందర్భం ఏంటంటే, మరల అంటే తర్వాత రెండు వేల పదమూడు తర్వాత నుంచి ఇప్పటి వరకు ఆ స్థాయిలో ఎక్కడ ఇటువంటి కార్యక్రమాలు జరగలేదు. కాబట్టి ఖచ్చితంగా మనం మనం సామాజిక చైతన్యం కోసం మన సామాజిక వర్గాన్ని ఒక చోట చేర్చి ఒక టైటిల్ కూడా, అంటే లైక్ గౌడ గర్జన కావచ్చు, ఇంకోటి ఇంకోటి గౌడ చైతన్య వేదిక కావచ్చు, ఇట్లా ఏదైనా ఒక మంచి కార్యక్రమం రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మొన్నటి ఈ యొక్క కార్తీక మాస వనభోజనాల్లో సంఘాలకు అతీతంగా ఎవరికి వారు చాలా చక్కటి కార్యక్రమాలు నిర్వహించి అందరినీ చైతన్యపరిచారు. అదేవిధంగా మా సంఘ సోదరులు కూడా చాలామంది వివిధ సంఘాలు ఉన్నాయి. ఆ సంఘ సోదరులు కూడా ఎక్కడైనా గౌడలకు సమస్య వచ్చినా కానీ గౌడల పక్షాన నిలబడి పోరాటం చేసిన సందర్భాలు కూడా కోకొల్లా ఉన్నాయి. ఈ సందర్భంగా మా సహ సంఘాల సోదరులందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అయితే మనం ఖచ్చితంగా ఒక గౌడ గర్జన ఏర్పరచుకోవాలి అంటే మనందరం ఒక వేదికగా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనకిక్కడ పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఒక వేదికను ఏర్పరచుకొని ఖచ్చితంగా గౌడ గర్జన రూపకల్పన చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మన సంఘీయులు కూడా అదే కోరుతూ ఉన్నారు. ఇన్ని సంఘాలు ఉన్నా కానీ వారు చాలా చక్కగా పనిచేస్తూ ఉన్నారు. ఎవరికి వారు సంఘం, ఏ సంఘం వారు ఆ సంఘం తరపున జాతికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అయితే వీరందరూ కలిసి ఒక వేదిక మీదకి వస్తే ఒక పెద్ద కార్యక్రమం, జన సమూహ కార్యక్రమం చేపడితే అద్భుతంగా ఉంటుందని చాలామంది యువకులు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది పెద్దలు, యువత ఇదే కోరుకుంటా ఉన్నారు. కాబట్టి మనం ఆ దిశగా ఆలోచన చేద్దాము, అందరము కలుద్దామండి. ఒక మంచి వేదికను ఏర్పరిచి పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా ఖచ్చితంగా మనం ఒక కార్యక్రమం ఏర్పడదాం ఏర్పరచుదామండి. మనలో మనకి ఎన్నున్నా కానీ కార్యక్రమం మనది. కాబట్టి సోదరులారా, ఆ దిశగా ఆలోచన చేద్దాము. త్వరలో ఆ గౌడ గర్జనకి సన్నాహ కార్యక్రమంగా అది ఎలా చేయాలి ఏంటి అనే దాంట్లో భాగంగా ముందు రౌండ్ టేబుల్ సమావేశం ఒకటి ఏర్పరచాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి మన కుల సంఘ నాయకులు, అన్ని కుల సంఘాల నాయకులు, పార్టీలకు అతీతంగా కూడా అందరినీ ఒక వేదిక తీసుకొచ్చి ఆ వేదిక మీద అసలు రేపు అనేది ఎలా చేయాలి ఏంటి అనేది ఒక చర్చా వేదిక జరుగుతుంది. తదనంతరం అందరి అభిప్రాయాలు తీసుకొని అందరినీ గౌరవిస్తూ కార్యక్రమం ఎలా చేయాలనే దాని మీద రూపకల్పన చేయటానికి ఆ యొక్క రూపకల్పన చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఎప్పుడు ఎక్కడ అనేది అతి త్వరలో మీ అందరికీ తెలియజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you, thank you all.